ఈఓకి పవన్ కళ్యాణ్కి మధ్య నిన్న చాలా ఆసక్తికరమైనటువంటి వ్యవహారం సాగింది. పవన్ కళ్యాణ్ స్వయంగా తిరుపతిలోనే చెప్పారు ఆయన, ఈఓకి ఏఈఓకి మధ్య గ్యాప్ ఉంది, టీటీడీ పాలక మండలిలో సమన్వయం లేదు, ఇది నా దృష్టికి కూడా తెలుసు, వారం రోజుల క్రితమే నాకు ఈ సమస్యని ప్రస్తావించారు, అయినా అది సర్దుబాటు కాలేదు అని స్వయంగా పవన్ కళ్యాణ్ మీడియా ముందు చెప్పారు. అంటే అక్కడ సఖ్యత లేదు, సమన్వయం లేదు, ఎటువంటి ఐక్యత లేకుండానే అక్కడ ఏర్పాట్లు జరిగాయి, ఏర్పాట్ల సమస్య వస్తుందని ప్రభుత్వానికి ముందే తెలుసు. అయితే నిన్న పవన్ కళ్యాణ్ పిఠాపురంలో జరిగినటువంటి గోకులాల ప్రారంభోత్సవ సభలో ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సమస్య ఉంది, జరిగింది, లోపం జరిగింది, లోపానికి కారకులు ఎవరైనప్పటికీ కూడా అందరూ క్షమాపణ చెప్పాల్సిందే అని ఆయన డిమాండ్ చేశారు. పైగా ఆ వేదిక మించి నేను కూడా క్షమాపణ చెప్పాను, నన్ను మనసును కలచివేసింది కాబట్టి నేను క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు T T D chairman B R Naidu, E O Shyamalarao, A E O Venkaiah Chowdary అందరూ క్షమాపణ చెప్పాల్సిందే, టీటీడీ పాలక మండలి సభ్యులు కూడా క్షమాపణ చెప్పాల్సిందే అని డిమాండ్ చేశారు ఆయన. పేర్లు పెట్టి బీఆర్ నాయుడు, శ్యామలరావు, వెంకయ్య చౌదరి ముగ్గురు క్షమాపణ చెప్పాల్సిందేనని ఉప ముఖ్యమంత్రి డిమాండ్ చేశారు. కానీ ఆ తర్వాత నిన్న సాయంత్రం మీడియా ముందు బీఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ మాట్లాడుతూ, ఆ ఎవరో ఏదో మాట్లాడారని మేము స్పందించాలా, క్షమాపణ చెప్తే ప్రాణాలు తిరిగి వస్తాయా అంటూ పవన్ కళ్యాణ్ మీదే సెటైర్ వేసేటువంటి పరిస్థితికి వచ్చారు. చాలా చాలా ఇంట్రెస్టింగ్ వ్యవహారం. ఉప ముఖ్యమంత్రి స్వయంగా క్షమాపణ చెప్పాలని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు పేరు పెట్టి బహిరంగ సభలో ప్రస్తావిస్తే ఎవరో ఏదో అన్నారని మేము క్షమాపణ చెప్పాలా అంటూ బీఆర్ నాయుడు ఎదురు తిరిగారు. ఇది చాలా పెద్ద దుమారం రేపింది, చాలా పెద్ద చర్చకు దారితీసింది. పవన్ కళ్యాణ్ని తీసి పడేశారు అన్నట్టుగా కామెంట్స్ వచ్చాయి, పవన్ కళ్యాణ్ మాటని ఖాతరు చేయట్లేదు అన్నట్టుగా విమర్శలు వచ్చాయి. ఆ తర్వాత కొద్దిసేపటికే మళ్ళీ టీటీడీ చైర్మన్ వెనక్కి తగ్గి, మరి ఆయన మీద ప్రభుత్వ వర్గాల నుంచి ఒత్తిడి వచ్చిందా, ముఖ్యమంత్రి స్వయంగా ఆయన ఆదేశించారా, ఏం జరిగింది తెర వెనక అనేది పక్కన పెడితే వెంటనే చైర్మన్ సర్దుబాటు చేసుకుని పవన్ కళ్యాణ్ మాటల్ని నేను తోసి పారేయడం లేదు, పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా నేను మాట్లాడలేదు, యాత్రికులకి తప్పు జరిగింది కాబట్టి, తప్పు వల్ల యాత్రికులు ఇబ్బంది పడ్డారు కాబట్టి దానికి క్షమాపణ చెప్పడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని మళ్ళీ టీటీడీ చైర్మన్ సర్దుబాటు చేసుకున్నారు. మొదటేమో క్షమాపణ చెప్తే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా, ఎవరో ఏదో అడిగితే దానికల్లా మేము స్పందించాలా అంటూ మాట్లాడినటువంటి టీటీడీ చైర్మన్ ఆ వెంటనే ఏం జరిగిందన్నది పక్కన పెడితే, ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చాయన్నది మనం ఆలోచించిన దాన్ని పక్కన పెడితే ఆయన దిగి వచ్చారు. చివరకు క్షమాపణ చెప్పారు. పవన్ కళ్యాణ్ మాటల్ని నేను తోసి పుచ్చడం లేదంటూ సర్దుబాటు చేసుకున్నారు. ఇంట్రెస్టింగ్ వ్యవహారం.
తద్వారా పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రభుత్వంలో తన మాట చెల్లుబాటు అవ్వక తప్పని పరిస్థితిని తీసుకొచ్చారు. తన పై చేయిని సాధించుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాట అక్కడ నిలబడినప్పుడు కూడా ఈవో క్షమాపణ చెప్పలేదు, ఏఈఓ క్షమాపణ చెప్పలేదు, టీటీడీ పాలక మండలిలో కూడా క్షమాపణ చెప్పాలని పవన్ కళ్యాణ్ డిమాండ్ చేస్తే పాలక మండలిలో ఉన్నటువంటి జనసేన నేతలు కూడా క్షమాపణ చెప్పినటువంటి దాఖలాలు లేవు. టీటీడీ చైర్మన్ విషయంలో పవన్ కళ్యాణ్ మాట చెల్లుబాటు అయింది, ఆయనదే పైచేయి అయ్యింది. ఆయన మాట తీసి పారేసినటువంటి చైర్మన్ తిరిగి సర్దుబాటు చేసుకుని ఆయన చెప్పినట్టుగా క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. కానీ ఈవో, ఏఈఓ, పాలక మండలిలో ఉన్నటువంటి జనసేన సభ్యులు సహా ఎవరు క్షమాపణ చెప్పినటువంటి దాఖలాలు లేవు. అయితే ఇంత అన్యాయం జరిగి ఆరుగురు ప్రాణాలు పోయిన తర్వాత క్షమాపణలు చెప్తే సరిపోతుందా? క్షమాపణలు కాదు, అసలు ఈ కేసులో దోషులుగా వాళ్ళందరినీ తేల్చి ఈయనే తప్పు జరిగింది, దానికి ఈవో, ఏఈఓ, ఈవో చైర్మన్ అని తేల్చిన తర్వాత వాళ్ళ మీద కేసు పెట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయకుండా క్షమాపణ చెప్పమని ఏంటి అనేటువంటి వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. కానీ క్షమాపణ విషయంలో కూడా పవన్ కళ్యాణ్ ఆశించినట్టుగా, పవన్ కళ్యాణ్ డిమాండ్ చేసినట్టుగా, బహిరంగంగా కోరినట్టుగా ఇంకా ఈవో, ఏఈఓ, టీటీడీ పాలక మండలి స్పందించలేదు. మరి వాళ్ళైనా స్పందిస్తారా? ఏం జరుగుద్ది అని చూడాలి. కానీ చైర్మన్ మాత్రం ముందు పవన్ కళ్యాణ్ మాటను తోసి పుచ్చేసినప్పటికీ చివరికి పవన్ కళ్యాణ్ ఆదేశాలకు తగ్గట్టుగా క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ మాట చెల్లుబాటు కాక తప్పని పరిస్థితిని తీసుకొచ్చినట్టు అయింది. పవన్ కళ్యాణ్ ఆధిక్యాన్ని సాధించినట్టు అయ్యింది. పవన్ కళ్యాణ్ మాట ఆధిపత్యం నడుస్తున్నట్టుగా స్పష్టమయ్యింది. ఇది ఒక కీలకమైనటువంటి వ్యవహారం. పవన్ కళ్యాణ్ రాజకీయంగా తన వ్యూహం ఏంటి, ఆయన ఎందుకని ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, అటు పాలక ఇటు ప్రతిపక్ష రెండు రకాల పాత్రలు ఆయనే పోషించాలనేటువంటి స్కెచ్లో ఆయన ఉన్నారా, ఇలాంటి ఎన్ని ప్రశ్నలు ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ డిమాండ్ చేసినట్టుగా పవన్ కళ్యాణ్ మాటను తోసిపుచ్చితే టీ TDP లో కానీ TDP ప్రభుత్వంలో కానీ నడిచే అవకాశం లేదని మరోసారి నిన్న తేట తెల్లమయ్యింది. చాలా కీలకమైనటువంటి వ్యవహారం.